సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పబ్లిక్ క్లబ్లో మాదిగల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం శనివారం మాదిగ జేఏసీ రాష్ట్రం వర్కింగ్ ప్రెసిడెంట్ కొండమీది గోవిందరావు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా మాదిగ జేఏసీ చైర్మన్, మాజీ ఎస్సీ కార్పొరేషన్ తొలి చైర్మన్ పిడమర్తి రవి మాట్లాడారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పబ్లిక్ క్లబ్లో మాదిగల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం శనివారం మాదిగ జేఏసీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కొండమీది గోవిందరావు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా మాదిగ జేఏసీ చైర్మన్, మాజీ ఎస్సీ కార్పొరేషన్ తొలి చైర్మన్ పిడమర్తి రవి మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం పది సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ చేయకుండా అనేక కమిటీల పేరుతో కాలయాపన చేస్తూ మాదిగలను అన్ని రంగాలలో ఎదగనీయకుండా చేసిందని విమర్శించారు. మాదిగలకు జనాభా దామాషా ప్రకారం విద్య, వైద్యం రంగాలలో రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సూచించారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో మాదిగలు సత్తా చూపించాలని పిలుపునిచ్చారు. మాదిగలంతా తమ హక్కుల సాధనకై ఐక్యంగా ఉద్యమించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాదిగల జర్నలిస్టుల జేఏసీ సూర్యాపేట జిల్లా అధ్యక్షుడు బొజ్జ ఎడ్వర్డ్, యూత్ జేఏసీ జిల్లా అధ్యక్షుడు బొజ్జ సంజయ్, మాదిగ జేఏసీ సూర్యాపేట నియోజకవర్గ అధ్యక్షుడు జేఫన్యా, యూత్ అధ్యక్షులు బెజవాడ శ్రవణ్, కోదాడ అధ్యక్షుడు నూకపంగు ఈదయ్య, హుజూర్నగర్ అధ్యక్షుడు రామ్ సైదులు, న్యాయవాదుల జేఏసీ సంఘం అధ్యక్షుడు మామిడి మట్టయ్య, బచ్చలకూరి జానయ్య, గరిడేపల్లి ఎంపీటీసీ గడప ఇసాక్, కొండమీద వెంకన్న తదితరులు ఉన్నారు.